చారిత్రక కట్టడాలే చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలుస్తాయి. అలనాటి వైభవాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తాయి. అవన్నీ వారసత్వంగా లభించిన వెలకట్టలేని సంపదలు. కానీ అలాంటివి కొన్ని కాలగర్భంలో కలిసిపోతున్నాయి. ఆ క్రమంలోనే నిజామాబాద్ జిల్లా సిర్పూరు రాజకోట దయనీయ స్థితిలో దర్శనమిస్తున్న వైనంపై కథనం.
నిజామాబాద్ జిల్లా సిర్పూర్ పురాతన రాజకోట నిరాదరణకు గురవుతోంది. ఈ కట్టడానికి సుమారు 200 ఏళ్ల ఘనచరిత్ర ఉంది. ఈ కోట బురుజు, శత్రువులను నిలువరించే ఎత్తైన రాతిగోడలు, ప్రహరీ నిర్మాణాలు, ఆకట్టుకునే ప్రాంగణాలు శతాబ్దాల చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు గతంలో సుందరీకరణ పనులు చేపట్టినా అవి మధ్యలోనే ఆగిపోయాయి. ఫలితంగా రాజకోట ఆనవాళ్లు క్రమంగా కనుమరుగవుతున్నాయి. గతంలో 50 లక్షలతో సుందరీకరణ పనులు ప్రారంభించారు. నిర్మాణంలో భాగంగా కోట లోపల పిల్లలు ఆడుకునే పరికరాలు బిగించారు. 2 మార్గాల ద్వారా కోటకు చేరేందుకు మెట్లు, సైడ్ ర్యాంప్, హైమాక్స్ దీపాలు ఏర్పాటు చేశారు. తర్వాత అసెంబ్లీ ఎన్నికలు రావడం, అధికారుల బదిలీతో పనులు నిలిచిపోయాయి. సందర్శకులు ప్రమాదాల బారిన పడకుండా రైలింగ్, గార్డెనింగ్ తదితర పనులు చేయాల్సి ఉంది. ప్రస్తుతం కోట చుట్టూ పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలు పెరిగాయి. కొడిగట్టిపోతున్న కోటను బాగుచేసి కొత్త రూపు తేవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
దీన్ని సిర్నపల్లి దొరసాని వాళ్ళు స్థాపించారు, వాళ్ళు రాకపోకలు ఇక్కడ నుండి సాగిస్తుండే అని చెప్పేవాళ్ళు. కొంతమంది పాలకులు నిర్లక్ష్యం వల్ల ప్రజలు కూడా ఎవరు పట్టించుకోకుండా అక్కడక్కడ కొంచెం భవనము అనేటువంటి ఇటువంటి కోట కొద్దిగా కూలిపోవడం కూడా జరిగింది. మా ఊర్లో గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, వీడీసీ కమిటీ కానీ, యువకులు కానీ అందరూ కూడా రామాలయం మందిరాన్ని నిర్మాణం చేసుకుందామనేటువంటి ఒక మంచి ఆలోచన కూడా వచ్చారు. మరియు ఇప్పుడు ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం కూడా దీనికి ఏమైనా సరైనటువంటి కొంచెం నిధులను సేకరించి నిర్మాణాన్ని బాగా జరపాలని కోరుకుంటున్నాం.
ఇంకా కొంచెం రాజకీయ నాయకులు ముందరికి వచ్చి దీన్ని అభివృద్ధి చేసి కొంచెం పబ్లిక్లో చేస్తే పర్యాటక కేంద్రంగా ఏర్పడుతుంది అని మేము కోరుకుంటున్నాము. మేము చిన్నప్పుడు ఎప్పుడో గణపతి పెట్టేవాళ్ళట, కానీ రీసెంట్ ఈ సంవత్సరం కూడా మేము గణపతిని ఇక్కడ పెట్టుకున్నాం. ఇక దీన్ని కొంచెం అభివృద్ధి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మా పూర్వీకులు చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే, అప్పట్లో సిర్నపల్లి దొరసాని అక్కడ సిర్నపల్లి నుంచి ఆస్థానం నుంచి ఇక్కడికి రాకపోకలు పరిపాలన సాగించేవారు. కానీ కొన్ని కారణాల వల్ల మధ్యనే ఈ కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోయింది. ఈ కోటని దృష్టిలో పెట్టుకొని ఈ పర్యాటక శాఖ ఏదైతే ఉందో ఆ పర్యాటక శాఖ వలన ఈ కోటను అభివృద్ధి చేస్తే, ఇక్కడ నిజామాబాద్ జిల్లా కేంద్రానికి కేవలం 6 కిలోమీటర్ల దూరం ఉంది కాబట్టి ఈ ఊరికి కూడా లాభం అవుతుంది. ప్లస్ ఈ ఊరి అభివృద్ధి చెందుతుంది.
మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి కూడా సీఎం దగ్గరికి కొంచెం తీసుకెళ్ళి ఈ విషయాన్ని కొంచెం బాగుపరిస్తే ఈ చుట్టుపక్కల ఈ నిజామాబాద్ డిస్టిక్లో కూడా ఈ కోట కొంచెం మంచిగా ఉంటుంది. అందరికి చూడదగిన కోట, చూస్తే అందరు ఆశ్చర్యపోతారు.
అధికార యంత్రాంగం కోటపై ప్రత్యేక దృష్టి సారించి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.